తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం స్వయంభూ మాత ఆలయం వనదుర్గా భవాని ఆలయంలో ఆషాఢ మాసం మూడో ఆదివారం పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆదివారం నాడు ఏడుపాయల ప్రాంతమంతా భక్తిభావం, ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. మంజీరా నది ఏడుపాయల చిల్ల ప్రాంతంలో జనమేజయ సర్పయాగం స్థలిగా వినుతికెక్కిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దేశంలో రెండవ వనదుర్గా భవానీ మాత ఆలయం. ఆలయం చుట్టూ పచ్చని చెట్లు, బండరాళ్ళు, గలగల పారే గంగమ్మ పరవళ్ళు ప్రకృతి ఒడిలో సేదతీరుతున్న అనుభూతి. పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత సొంతం. ఆషాఢ మాసం మూడో ఆదివారం పురస్కరించి వనదుర్గా భవానీ మాతంలో వనదుర్గా మాతగా వివిధ రకాల మొక్కల అలంకరణలు విశేషంగా అలంకరించారు. వేకువజామున అమ్మవారికి అభిషేకం, అర్చనలు నిర్వహించి వివిధ రకాల మొక్కలతో అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాలతో పాటు పొరుగు జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. భక్తులు మంజీరా నదిపాయలో చెక్ డ్యాంలో వద్ద స్నానాలు ఆచరించి వనదుర్గాదేవికి బరులు తీరారు. పలువురు భక్తులు అమ్మవారికి డప్పు చప్పుళ్ళు, మేళతాళాలతో బోనాలు, ఓడి బియ్యం సమర్పించారు. మరికొందరు భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల జయజయధ్వనుల మధ్య వనదుర్గా భవాని క్షేత్రం హోరెత్తింది. మమ్మేలు మాయమ్మ, ఏడుపాయల వనదుర్గా మా తల్లి అంటూ భక్తులు వేడుకున్నారు. ఆలయ అర్చకులు పూజలు చేపట్టి భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఆలయ సిబ్బంది ఏర్పాటు చేశారు. భక్తులు ఆలయ పరిసరాల్లో షెడ్లు, పచ్చని చెట్ల కింద భోజనాలు చేసి ఇళ్లకు తిరుగు ప్రయాణమయ్యారు.
అభిప్రదక్షిణ ఆధయే పాపరిపాదయ మంగళం భూపంతాయ మహనీయాంత చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళ కర్పూర ఆనంద నీరాజన దీపం వనదుర్గా భవానీ మాతా కీ జై.